అందరికీ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. Sangareddy జిల్లాలో ఎంటర్ అయ్యే దగ్గర జోగిపేట అనే ఏరియా ఉంటుంది. అక్కడ టోల్ గేట్ ఉంటుంది. టోల్ గేట్ పక్క పొంటి ఒక 1 ఎకర్ స్థలంలో పోయిన వారం ఒక బోరు డ్రిల్లింగ్ చేయించా. నేను 110 ఫీట్లకు నీళ్ళు వస్తాయంటే 105 ఫీట్లకే వచ్చినాయి. ఫుల్ వాటర్ పడ్డాయి. మీరు ఆల్రెడీ అది చూడాలంటే చూడవచ్చు, షార్ట్స్లలో పెట్టాను. అయితే ఈ నల్లరేగడి భూములలో నీళ్ళు ఇంకడమే చాలా కష్టం ఉంటుంది. కానీ అక్కడ మస్తు నీళ్ళు వచ్చినాయి. వాళ్ళు 2-3 బోర్లు వేసుకున్నారు, ఫెయిల్ అయింది. అరే అమ్మ ఇదంతా ఇది బాగాలేదు, సైన్స్ పద్ధతులను నమ్మి వెళ్దామని చెప్పి వాళ్ళు నాకు ఆఫర్ ఇస్తే వెళ్ళిన, సర్వే చేసిన తర్వాత డ్రిల్లింగ్ చేస్తే మంచి సక్సెస్ అయింది. దగ్గర 3 నుండి 3.5 ఇంచుల వాటర్ వచ్చింది. నేను చాలా ఆశ్చర్యానికి గురయ్యా. ఎందుకంటే ఈ నల్లరేగడి భూములలో పొరాసిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, పర్మబిలిటీ తక్కువగా ఉంటుంది. కానీ అక్కడ మాత్రం ఒక రేంజ్లో వచ్చినాయి వాటర్. అంటే పైన ఉపరితలంలో ఈ సాయిల్ అనేది కంపోజ్ అయింది. తర్వాత భూమి లోపలికి వెళ్ళే కొద్దీ గ్రనైట్ రాయి ఉండి అక్కడ పగుళ్ళు అనేవి ఎక్కువగా ఏర్పడి ఉండడం వలన మంచిగా అక్కడ ఫ్రాక్చర్ జోన్ ఉంది. కావాలంటే మీరు కూడా షార్ట్లో చూస్తే అక్కడ ఏర్పడే గ్రాఫ్ అనేది ఏ విధంగా ఉందనేది తెలుస్తుంది. అట్లా అలాంటి గ్రాఫ్లు కనుక వచ్చినట్లయితే మంచి వాటర్ వస్తున్నాయి. అందువల్ల అది సక్సెస్ అయింది కాబట్టి సంగారెడ్డి, ఈ జోగిపేట ఇవన్నీ దగ్గర దగ్గర ఉంటాయి కదా, కాబట్టి వీళ్ళకి ఆ వీడియో చూసి అరే మాకు కూడా అంత మంచి వాటర్ రావాలి సార్, చూపించండి, మీరైతేనే బాగుంటుంది, ఎందుకంటే అక్కడ చేసిన అనుభవం ఉంది కదా అని చెప్పి నాకు వీళ్ళు ఆఫర్ ఇస్తున్నారు. కాబట్టి వచ్చిన సర్వే చేయిస్తున్నా మా టీం వాళ్ళతో. నేను కూడా మొత్తం ఫీల్డ్ విజిట్ తిరుగుతున్నా, ఫీల్డ్ విజిట్ చేస్తున్నా. ఫీల్డ్ విజిట్ చేయకుండా భూమి లోపల ఏముంది, ఎక్కడ మార్పులకి లోనైంది, శిథిలీకరణ ఎక్కడ చెందింది, ఏమైనా సాయిల్ ఏ సైజు టెక్స్చర్ కలిగి ఉంది, కంపోజిషన్ ఏంటి అనే విషయాలు తెలుసుకుంటే ప్రాపర్ సర్వే చేస్తే మనం అక్కడ ఉన్న లిథాలజీ ప్రకారం జియాలజీ, హైడ్రోజియాలజికల్, టోపోగ్రఫికల్ కండిషన్స్ను అబ్జర్వేషన్ చేసి ఎక్కడ కరెక్ట్ పాయింట్ పెట్టాలి, ఎక్కడ ఏదో లొకేటర్లు తిరిగినాయి ఏదో అన్నట్టు కాదు.
ఫోన్ చేస్తే ఇది మీరు అయిపోయింది చూద్దాం.
తిరిగినంత ఇంకోటి ఇక టోల్గేట్ దగ్గర ఇంతసేపు చెప్పిన విషయం ఉంది కదా, టోల్గేట్ దగ్గర లొకేటర్లు తిరగలేదు. నేను నాకున్న నాలెడ్జ్ ఉపయోగించి లేదు తిరిగినంత మాత్రాన అక్కడ వాటర్ లేవని కాదు, తిరిగినంత మాత్రం ఉన్నాయని కాదు. ఖచ్చితంగా తిరిగినా తిరగకుండా మనం అనుకున్న ఆక్విఫర్ జోన్ ఉన్నది అని ఎక్స్పెక్ట్ చేసిన దగ్గర ఖచ్చితంగా జియోఫిజికల్ మెథడ్ సర్వే చేస్తే అక్కడ మంచి ఫ్రాక్చర్ జోన్ దొరికింది కాబట్టి వాటర్ వచ్చినాయి. ఒకవేళ మనం ఇగ్నోర్ చేసి ఉంటే వాటర్ రాకపోయేది. కాబట్టి లొకేటర్స్ అనేవి 100% కరెక్ట్ కాదు. ఇక్కడ జియాలజీ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి రైతు భూమిలో.